స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గర
గిద్దలూరు పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి సిబ్బంది మరియు పాలకవర్గం ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణంలో ప్రతి మూడవ శనివారం ర్యాలీ ఏర్పాటు చేసి
ఈరోజు ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉంది.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు మన గిద్దలూరు నగర పంచాయతీని మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి
వెనక ఉన్న వాళ్ళు బ్యాగులు పైకి పెట్టండి అమ్మా. ప్లాస్టిక్ వద్దు, జూట్ బ్యాగ్ ముద్దు.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలనే లక్ష్యంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు ప్లాస్టిక్ అనేటువంటిది మానవాళి ఆరోగ్యానికి ఇబ్బంది పెట్టడమే కాకుండా ఈరోజు జంతువులకి, వీటన్నిటికి, పశువులకి, వీటన్నిటికి కూడా ఆ ప్లాస్టిక్ని అవి లోపలికి తినడం ద్వారా వాటి ఆరోగ్యాలు దెబ్బతిని ఒకవైపు మానవాళికి, రెండో వైపు జంతువులకు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కడికి పోయినా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో, క్యారీ బ్యాగ్స్ కానివ్వండి, లేకపోతే గనక పదార్థం ఏదైనా మనం ఏదైనా హోటల్కి పోయి పార్సిల్ చేయమన్నా కూడా వాళ్ళు దాంట్లోనే పార్సిల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మనకి. దీని ద్వారా తెలియకుండానే మన ఆరోగ్యాన్ని మనమే చేటు తెచ్చుకుంటా ఉన్నాం. క్యాన్సర్ కారకాలకు మనము క్యాన్సర్ బారిన పడ్డం అనేటువంటిది జరుగుతుంది మానవాళి.
దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలనేటువంటి లక్ష్యంతో ఈ శనివారం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు మేమందరం ఒకటే చెప్తా ఉన్నాం, ప్లాస్టిక్ ని మనము నిషేధించడంతో పాటు ప్రత్యామ్నాయమైనటువంటి జూట్ను కానివ్వండి, క్లాత్ బ్యాగ్స్ కానివ్వండి, ఇతర మార్గాలలో వాటికి ప్రత్యామ్నాయం తీసుకొచ్చినట్టయితే ఒకవైపు రైతాంగానికి కానివ్వండి, వస్త్రాలకు సంబంధించిన చేనేతలకు కానివ్వండి.